హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary, lecturer in zoology. మనం ఎవ్రీడే యూట్యూబ్ ఛానల్లో ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన సమాచారాన్ని క్రోడీకరించి నేను గ్యాదర్ చేసి మనం డిస్కస్ చేస్తున్నాం. అయితే ఈరోజు ఏంటంటే క్యాన్సర్ గురించి నేర్చుకుందాం. ఇవాళ టాపిక్ ఏంటంటే క్యాన్సర్. అసలు క్యాన్సర్ అంటే ఏంటిది, అది ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటిది, అది ఏ స్టేజ్లో గుర్తించవచ్చు, అసలు బాడీలో ఏం చేస్తుంది, తర్వాత దానివల్ల వచ్చే ప్రమాదం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క స్టేజెస్ ఏ విధంగా ఉంటుంది, దాన్ని నివారించే ఫుడ్ డైటరీ ఏంటిది, దాని యొక్క అసలు రాకుండా ఎట్లా చేసుకోవచ్చు అనేది ఇవాళ చూద్దాం. ఫస్ట్ అసలు క్యాన్సర్ అంటే ఏందో చూసుకుందాం. క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే అంకాలజీ అంటారు. అంకాలజిస్ట్ డాక్టర్ని అయితే ఇప్పుడు మన బాడీలో ఎన్ని ఉన్నాయో అన్ని పార్ట్ ఒక్కొక్క పీజీ లెవెల్లో ఒక డాక్టర్ ఉంటారు. ఎంఎస్ ఫిజిషియన్ అంటే బాడీ మొత్తానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే సెట్ చేసే వాళ్ళు ఫిజిషియన్స్ ఉంటారు. హార్ట్ అయిందంటే కార్డియాలజీ, లంగ్స్ అయిందంటే పల్మాలజీ, బ్రెయిన్ అయిందంటే న్యూరాలజీ, తర్వాత స్కిన్ అయితే డెర్మటాలజీ, ఐస్ అంటే అప్తిల్మాలజీ, తర్వాత కిడ్నీ అంటే నెఫ్రాలజీ, యూరిన్ ప్రాసెస్ అంటే యూరాలజీ, మేల్ యొక్క సెక్సువల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు ఎవరంటే ఆండ్రాలజీ, ఫీమేల్ ప్రత్యుత్పత్తి సమస్యలు వచ్చినప్పుడు గైనకాలజీ. అదేవిధంగా ఇట్లా ఒక్కొక్క బాడీ పార్ట్లో ఒక్కొక్కటి ఉంది. అంకాలజీ అంటే ఏంటంటే క్యాన్సర్ సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చే శాస్త్రం లేదా దాని అవగాహన చేసే అధ్యయనం ఏంటంటే అంకాలజీ. డాక్టర్ను అంకాలజిస్ట్ అంటారు. ఓకే, ఇప్పుడు మనకు బాడీ లోపల మేజర్గా ఏంటంటే ఎట్లయితే అంటే మన బాడీ లోపల ఫ్రీ రాడికల్స్ ఎక్కువైనప్పుడు, లేకుంటే యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువైనప్పుడు, లేకపోతే ఫ్రీ రాడికల్స్ బాడీలో ఉన్నాయనుకోండి, మనం యాంటీ ఆక్సిడెంట్స్ ఫుడ్ తిన్నామనుకోండి అవి తగ్గిపోతాయి. సరే, ఎన్నో రకాల కారణాలలో ముఖ్యమైన కారణాలు క్యాన్సర్ గురించి ఏమన్నదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ గల కారణాలు first of all genetical issues. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను తాగడు, మాంసం ఎక్కువ తినడు, అతను స్మోక్ చేయడు, ఆల్కహాల్ తీసుకోడు, తర్వాత ఫోన్ ఎక్కువగా రేడియేషన్ గురిగాడు, తర్వాత ఎంత చాలా డైటరీ మెయింటైన్ చేస్తాడు, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తాడు, మెడిటేషన్ చేస్తాడు, చాలా మంచిగా హ్యాపీనెస్గా ఉన్నాడు. కానీ అతనికి క్యాన్సర్ వచ్చింది. కారణం ఏమి ఉంటుంది అని టెస్ట్ చేసుకుంటే జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదొక రకం. తర్వాత స్మోక్ చేయడం వల్ల, ఆల్కహాల్ సేవించడం వల్ల, పాయిజన్ ఫుడ్ తీసుకోవడం వల్ల, కంటామినేటెడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల, తర్వాత బాగా ఊబకాయం ఒబేసిటీ రావడం వల్ల, తర్వాత మన బాడీలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే మన రక్షణ వ్యవస్థ మన పైన దాడి చేయడం వల్ల, తర్వాత సెల్స్ అనేది ఆటోఇమ్యూన్ డిసీజ్ గురి కావడం వల్ల కూడా క్యాన్సర్ అనేది మనకు జనాలకు రావడం జరుగుతుంది. అయితే ఈ క్యాన్సర్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన బాడీలో ఆర్బీసీ సెల్స్ 120 డేస్ ఉండాలి. చచ్చిపోతే మళ్ళీ కొత్త వస్తాయి. డబ్ల్యూబీసీ సెల్స్ 12 to 13 days ఉంటాయి. అంటే ఒక్కొక్క బాడీ పార్ట్ చత్తది పుడుతుంది. మన బాడీ ఎప్పటికీ సెల్ డివిజన్ జరుగుతుంది. G1S G2 stage, mitosis, meiosis ప్రాసెస్లు జరుగుతుంది. మైటోసిస్ బాడీ క్రోమోజోమ్లో జరుగుతాయి, మియాసిస్ అనేది సెక్సువల్ క్రోమోజోమ్లో జరుగుతుంది. సరే, ఎనీవేస్ ఏదేమైనప్పుడు కూడా సెల్ డివిజన్ జరగడం వల్ల సెల్ డివిజన్ అనేది అబ్నార్మాలిటీ ఆఫ్ సెల్ డివిజన్ అంటే కణం అనేది ఎప్పుడైనా కణ ఉత్పత్తి జరిగేటప్పుడు ఓవర్ రియాక్షన్ జరగడమే, అప్పుడు ఎక్కువ సెల్స్ కావడమే, దాన్ని మ్యూటేషన్స్ వల్ల కూడా కావచ్చు. దీన్ని ఏమంటారంటే క్యాన్సర్ అంటారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే క్యాన్సర్ అనే లక్షణం మనకి ఏ విధంగా ఎట్లా వస్తుందని మనం చూసినాం. ఎక్స్ రేడియేషన్స్ గురి కావడం, ఎక్స్రేలకు ఎప్పుడు అల్ట్రావైలెట్ వాటికి గురి కావడం, ఫోన్ రేడియేషన్ గురి కావడం, ఫుడ్ కెమికల్స్ గురి కావడం, ప్లాస్టిక్ని ఎక్కువ వాడడం, ప్లాస్టిక్లు ఎప్పటికీ ఛాయలు తాగడం, ఇవన్నీ కూడా క్యాన్సర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవి కారణాలు, క్యాన్సర్ వచ్చే కారణాలు. మరి వీటి యొక్క లక్షణాలు చూద్దాం. ఇక క్యాన్సర్ అనేది లక్షణాలు చూస్తే తలకాయను మొదలుకుంటే కాళ్ళ గోటి వరకు ఎక్కడైనా రావచ్చు. ఫస్ట్ బ్రెయిన్లో వచ్చిందనుకోండి, దాన్ని ఏమంటాం మనం? బ్రెయిన్ క్యాన్సర్ అంటాం. అప్పుడు క్యారెక్టర్స్ ఏముంటాయి? తలకాయ తిప్పినట్టు ఉండడం, మగతగా ఉండడం, శక్తి లేకుండా ఉండడం, నర్వస్ కావడం, ఎప్పటికీ హెడేక్ రావడం, మైగ్రేన్ రావడం, తరచుగా తిప్పినట్టు అవ్వడం, కింద పడ్డట్టు అవ్వడం, తర్వాత జ్వరం రావడం. ఇది హెడ్కి సంబంధించిన క్యాన్సర్ సంబంధించింది బ్రెయిన్ క్యాన్సర్. ఇక లంగ్ క్యాన్సర్ అయితే ఏమవుతుందండి? దగ్గుదేను, బ్లడ్ రావడం, లేకపోతే క్యారెక్టర్స్ ఏంటంటే బ్లడ్ రావడం, తర్వాత మొత్తం తేమడ లెక్క రావడం లోపల నుండి, తర్వాత శ్వాస తీసుకోవడం కష్టంగా ఉండడం, చేతకాకపోవడం, జ్వరం రావడం, ఇది లంగ్ సంబంధించింది. ఇక థైరాయిడ్ సంబంధించిన కూడా లింఫోసైట్స్ అనేవి ఓవర్ యాక్షన్గా ఉండడం వల్ల కూడా థైరాయిడ్ లెవెల్ బాగా పెరిగిపోయినా కూడా ఏంటంటే తప్పకుండా వస్తుంది. అది కూడా థైరాయిడ్ తీసేస్తారు అప్పుడు, అందుకే నీట్గా తీసేస్తారు. తీసేసేటప్పుడు పారాథైరాయిడ్ చిన్న చిన్నవి కూడా డ్యామేజ్ కాకుండా నీట్గా డాక్టర్ తీసేసి బయట ఎత్తారు. దాన్ని థైరాయిడ్ సంబంధించిన క్యాన్సర్స్ అంటాం. ఇక బ్రెస్ట్ క్యాన్సర్ అంటే మోస్ట్లీ 99% ఫీమేల్కి వస్తుంది. వాళ్ళ లోపల చిన్న కంతులు లెక్క వాళ్ళు ఎగ్జామినేషన్ చేసుకున్నప్పుడు కనబడ్డప్పుడు వాళ్ళు టెస్ట్ చేసుకొని వాళ్ళు సిటీ స్కాన్ లేకపోతే అవి ఇవి వాళ్ళని తీసుకుని బయాప్సీ అవి ఇవి చేసేస్తే వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళకి ఆ క్యాన్సర్ వస్తుంది.
కొంతమంది ప్రముఖులు అట్లా వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం ఆ ఆర్గన్ తీసేసి ప్రొటెక్షన్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది జరుగుతుంది. ఇంకా ఏంటంటే మనకి క్యాన్సర్ లోపల రెండు ట్యూమర్స్ ఉంటాయండి, benign tumours, malignant tumours. Benign tumours అంటే మనకు మెయిన్గా బినైన్ ట్యూమర్స్ అంటే ఒక్క కాడనే ఉంటుంది, పర్టికులర్ ఒక్క ఏరియాలో ఉంటుంది, అది స్ప్రెడ్ కాదు. అప్పుడు దాన్ని ఆపరేషన్ చేసి ఈజీగా తీసేస్తారు. కానీ మాలిగ్నెంట్ ట్యూమర్ అంటే ఇప్పుడు ఒక కాడ లివర్ కాడ అయిందనుకో బ్రెయిన్కి ఎక్కుతుంది, దాన్ని మాలిగ్నెంట్. చెట్టు వేరు లెక్క స్ప్రెడ్ అయిపోయి బాడీ మొత్తం స్మాష్ చేసి చంపేస్తుంది, అది మాలిగ్నెంట్ ట్యూమర్ డేంజరస్. ఓకే, ఆ తర్వాత ప్రోస్టేట్ క్యాన్సర్, ఇది మేల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది ప్రోస్టేట్ క్యాన్సర్. అదేవిధంగా ఇక జీర్ణాశయ క్యాన్సర్, జీర్ణాశయ అల్సర్లు, ఆ తర్వాత పేగుల స్మాల్ ఇంటెస్టిన్ల, లార్జ్ ఇంటెస్టిన్ల అప్పుడు క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ఆకలి వేయదు, తిన్నా అరగదు, బ్లడ్ కక్కుతారు, తర్వాత యూరిన్ చేస్తే అంటే కొద్దిగా బ్లడ్ పడడం, తర్వాత స్టూల్స్ లాట్రిన్ పోయేటప్పుడు స్టూల్స్ నెమ్మది ఒక్కసారి దంషేపు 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 అని ఎప్పటికీ కొద్ది కొద్దిగా రావడం, లేకపోతే రెక్టం కాడ ఏమన్నా క్యాన్సర్ లెక్క రావడం, ఇవన్నీ కూడా ఏంటంటే మన దీనికి సంబంధించిన స్టమక్ సంబంధించిన క్యాన్సర్, గట్ సంబంధించిన క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్స్. ఇక తర్వాత ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే బోన్ క్యాన్సర్ ఉంటుంది, బోన్లో ఏమైనా వేరియేషన్స్ రావడం, ఇవన్నీ అన్నట్టు కామన్ పాయింట్స్. ఇవన్నిట్లో యావరేజ్ కామన్ పాయింట్స్ ఏంటంటే చేతకాకపోవడం, జ్వరం అంతా విడవకపోవడం, తర్వాత ఆకలి వేయకపోవడం, బరువు ఒక్కసారిగా మొత్తానికి తగ్గడం, ఒక్కటిసారి అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ కావడం, తర్వాత ఒక శరీరం మీద మచ్చలు లెక్క అయి పుండ్లు లెక్క అయి ఆ పుండ్లు కనబడడం, అవి మానకపోవడం, ఇవన్నీ వచ్చినప్పుడు మనం క్యాన్సర్ భయపడకుండా క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవడం ఉత్తమం. ఎప్పుడైనా ప్రికాషన్ ఏంటంటే క్యాన్సర్ను ఫస్ట్ గుర్తిస్తే దానంత గొప్ప వరం ఏది లేదు. ఏ క్యాన్సర్ అయినా ఫస్ట్ స్టేజ్ రాకముందుకే ప్రీవియస్ గుర్తిస్తే గుడ్ లక్ ఉంటుంది. అందుకోసం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శరీరం మీద ఏమైనా దాన్ని డయాగ్నోజ్ చేయాలంటే ఎట్లా అంటే ఏమన్నా వ్రణం లెక్క కనబడ్డది అనుకో, దాన్ని బయాప్సీ చేయాలి. బయాప్సీ అంటే ఆ చిన్న పర్టిక్యులర్, ఇప్పుడు మన అన్నం ఉండదు, అన్నం ఉడికేపెట్టేటప్పుడు చిన్న మెతుకు తీస్తే అన్నం మొత్తం ఎట్లుందో తెలుస్తుంది. ఇక్కడ కూడా కంతిలో చిన్న పౌడర్ తీస్తే వాళ్ళు బయాప్సీ చేసి ఆ టిష్యూ ఎట్లుందని చూస్తారు. చూడడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుంది, అది క్యాన్సర్ కణిత మామూలు కణిత అని తెలిసిపోతుంది. దాన్ని బయాప్సీ అంటారు. తర్వాత కొంతమంది చెస్ట్లో వచ్చిన ఇంకెక్కడెక్కడ వచ్చినప్పుడు సిటీ స్కాన్ చేస్తారు. తర్వాత బ్లడ్ క్యాన్సర్ అయితేనేమో డబ్ల్యూబీసీ సెల్స్ యాక్చువల్గా ఎంత ఉండాలంటే డబ్ల్యూబీసీ సెల్స్ మన బాడీ లోపల 11,000 12,000 లోపు ఉండాలి. కానీ 15,000 20,000 ఉంటే బ్లడ్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా ఈ విధంగా మనకు బోన్లో కూడా డబ్ల్యూబీసీ సెల్స్ ఎక్కువ పెరిగిందంటే తెల్ల రక్త కణాలు తక్కువ ఉంటేనేమో రోగాలు వస్తాయి, ఎక్కువ అయితేనేమో క్యాన్సర్ వస్తుంది. ఈ తెల్ల రక్త కణాలు బాగా విపరీతంగా పెరిగినప్పుడు ఏమవుతుందంటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా ఒక కారణం. ఇది క్యాన్సర్ డయాగ్నోజ్ చేసే అంటే ఇట్లా లక్షణాలు అన్నట్టు.
తర్వాత ఈ క్యాన్సర్ అనేది ఏ విధంగా వస్తుందో చెప్పిన ఇంకోటి ఆటోఇమ్యూన్ డిసీజ్, మన రక్షణ వ్యవస్థ మన మీద దాడి చేయడం వల్ల కూడా ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. జెనెటిక్ వస్తుంది, జెనెటికల్గా వస్తుంది, ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల వస్తుంది, ఫుడ్ కంటామినేటెడ్ ఫుడ్ వల్ల వస్తుంది, చేదు వేరుశనగకాయ లాంటి వాటిని తిన్నా వస్తుంది, ప్లాస్టిక్లు ఎక్కువగా వాడినా వస్తుంది, హోటల్లో మొత్తం పాయిజన్ కంటామినేటెడ్ ఫుడ్ తిన్న వస్తుంది, తర్వాత బరువు ఒబేసిటీ బాగా పెరిగిన వస్తుంది. ఇవన్నీ కారణాలండి. రేడియేషన్ గురి అవడం వల్ల, ఇప్పుడు సెల్ వాడడం వల్ల ఇవి క్యాన్సర్ అనేది వచ్చేస్తుంది. బాగా ఓవర్ టెన్షన్స్ పడ్డా కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఓవర్ టెన్షన్ పడితే మూత్రపిండాల దగ్గర ఉన్న అడ్రినల్ గ్లాండ్ అనేది అవి ఏం చేస్తుందంటే కార్టిసాల్ తగ్గు చేయడం వల్ల మిగతా హార్మోన్ ఇష్యూస్ వస్తాయి, థైరాయిడ్ కానీ షుగర్ కానీ అటువంటి వస్తాయి. జస్ట్ క్యాన్సర్ స్ట్రెస్ పడితే పెరుగుతుంది, వచ్చిన క్యాన్సర్ పెరిగిపోతుంది స్ట్రెస్ ఎక్కువ పడితే. అది ఎనీవేస్ ఇవి అవన్నట్టు మొత్తం మీద. అయితే క్యాన్సర్ రకాలు చూస్తే కార్సినోమా ఉపకల కణజాలంలో వచ్చేదాన్ని కార్సినోమా అంటాం, సార్కోమా అంటే మజిల్స్లో వచ్చేదాన్ని సార్కోమా అంటాం. తర్వాత ల్యూకేమియా డబ్ల్యూబీ సెల్స్ పెరిగితే అంటాం. లింఫోమా అంటే లింఫోసైట్స్ అనేది విపరీతంగా పెరగడం వల్ల దానిలో వచ్చే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేదాన్ని ఏంటంటే లింఫోమా క్యాన్సర్ అని కూడా అనడం జరుగుతుంది అన్నట్టు. ఇది క్యాన్సర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. అదే మన బాడీ లోపల రోజుకు వేల కోట్ల క్యాన్సర్ ఫ్యాక్టర్స్ మన బాడీ లోపలికి ఎంటర్ అవుతాయి. కానీ మన బాడీ లోపల P53 protein P53 అనేది ఉండడం వల్ల దాన్ని గార్డియన్ ఆఫ్ ప్రోటీన్ అని కూడా అంటాం. అది ఉండడం వల్ల ఈ యొక్క క్యాన్సర్ కణితులను అణిచివేస్తుంది. అందుకే మంచి ప్రోటీన్ తీసుకోవడం వల్ల, మంచి యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకోవడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల, BMI body mass index maintain చేయడం వల్ల దాని యొక్క హద్దును అదుపులో ఉంచుకోవచ్చు. అది అన్నట్టు. తర్వాత ట్రీట్మెంట్ అంటే ఏ విధంగా ఉంటుంది అంటే ట్రీట్మెంట్ డిఫరెంట్ ఇష్యూస్లో ఉంటుంది. ఫస్ట్ రేడియేషన్స్ గురి చేసి వాటిని తీసేస్తారు, అదొక కారణం. రేడియేషన్స్ తీసేయడం, క్యాన్సర్ నయం చేయడం అనేది అదొక కారణం. రెండవ కారణం ఏంటంటే కీమోథెరపీ చేస్తాడు, కెమికల్స్ పంపించి వాటిని నాశనం చేయడం. అప్పుడు మన హెయిర్స్ అని తీసేస్తారు, ఇవంతా పోతుంది, సెల్లు మొత్తం రోమాలు లేకుండా పోతాయి. ఆ గోస వచ్చి నిజంగా చాలా హార్డ్గా ఉంటుంది, అదొక రకమైన కారణం. ఇంకొకటి ఏంటంటే మళ్ళా రేడియో ధార్మికతను, తర్వాత ఇంకొన్ని రకమైన కీమోథెరపీలు ఇప్పుడు హైయెస్ట్ మోడర్న్ టెక్నాలజీ వల్ల కూడా తీసేస్తున్నారు. ఏదైనా కూడా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు తెలుసుకొని లక్షణాలకు మనం బ్లడ్ టెస్ట్ చేసుకుండా ఇంకా సింపుల్ బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే క్యాన్సర్ పర్సన్స్ ఇంకొక సింపుల్ లాజిక్ ఏంటంటే బాగా బ్లడ్ ఆర్బీసీ కణాలు తగ్గినాయి అనుకోండి, కొద్దిగా మనం డౌట్ పడాలి. ఆర్బీసీ కణాలు హెచ్బి కానీ మొత్తం లెవెల్ మొత్తం బాగా తగ్గినప్పుడు కూడా క్యాన్సర్ అని దాన్ని భయపడాల్సిన ఒకసారి టెస్ట్ చేసుకోవాల్సిన అవకాశం కూడా ఉంటుంది అన్నట్టు.
ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ దీన్ని ప్రొటెక్షన్ చేయాలంటే ఏంటంటే ఫస్ట్ స్టేజ్లో గుర్తించాలి. ఏదైనా ప్రికాషన్ ఏంటంటే మనకు ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్. అంటే ఫస్ట్ వచ్చిన తర్వాత బాధపడకంటే ముందు గుర్తించడం చాలా ఈజీగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి, మెంటల్ స్ట్రెస్ తగ్గించుకోవాలి, యాంటీ ఆక్సిడెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువ తినాలి, అంజీరా లాంటి డ్రై ఫ్రూట్స్ లాంటి కొద్దిగా మంచి డ్రై ఫ్రూట్స్ నట్స్ తీసుకోవాలి, శరీర బరువును తగ్గించుకోవాలి. ఇవన్నీ అదుపులో ఉంచుకున్నప్పుడు బాడీ మెటబాలిజం క్లియర్ అవుతుంది. మంచి న్యూట్రిషన్ తీసుకుంటూ మెడిటేషన్ చేసి బాగా చేస్తే ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్ను ఈజీగా మనం జ్వరం తగ్గించుకున్నట్టు తగ్గించుకోవచ్చండి. వెరీ ఈజీగా. డెంగ్యూ జ్వరం అనే డేంజర్ ప్లేట్లు తగ్గిపోతే కావచ్చు, అంత ఈజీ అవుతుంది. కానీ రెండవ స్టేజ్, మూడవ స్టేజ్, నాలుగో స్టేజ్ పోతే చాలా దరిద్రం అయిపోతుంది. జీవితంలో కూడా ఏదైనా అంతేనండి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాం, ఎప్పటికదే చదువుకుంటా చదువుకుంటా రాకుండా మూడు పట్టించుకోకుండా ఇటు బాగా కష్టపడకుండా నా లెక్క అంటే నా అంటే నేనేం కాదు, కష్టపడతాను అఫ్కోర్స్, బాగా కష్టపడకుండా బాగా చేయకుండా మీడియం మీడియం మరి మధ్య మధ్యలో చేసినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఎన్నిసార్లు రాసినా రాదు. ఇక్కడ కూడా ఫస్ట్ స్టేజ్ రెండో మూడో స్టేజ్ అంతా లైట్గా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే నాలుగో స్టేజ్ వచ్చిందనుకోండి, మూడో స్టేజ్ వచ్చిందనుకోండి, అప్పుడు చేతికి దొరకకుండా ట్యూమర్స్ పగిలిపోయి రక్తం కక్కి చచ్చిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కావున ఇది ప్రపంచంలో అతి అపాయకరమైన హార్ట్ స్ట్రోక్స్. తర్వాత హార్ట్ స్ట్రోక్ అంటే ఇంకా డేంజరస్. ఇవి క్యాన్సర్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా డేంజర్ అని WHO, world health organisation మనకు మంచి గైడ్లైన్స్ కూడా ఇస్తుంది. మనం ఎటువంటి ఉండాలి, ఎటువంటి లైఫ్ స్టైల్ చేయాలి అనేది కూడా కంపల్సరీ అందరూ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే లైఫ్ స్టైల్ చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి. టెన్షన్, జీవితం అనేది అశాశ్వతమైనదండి. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా, ఎంత పెద్ద స్థాయికి పోయినా భూమిలో కలిసిపోవడం. ఈ ప్రపంచంలో ఏ జీవి కూడా భూమి మీద ఉండదు, చచ్చిపోతాం. కావున మనం కూడా ఇచ్చిన అవకాశాన్ని, జీవితాన్ని మనం మంచి ఎర్లీగా మనం యాక్టివ్గా ఉండేందుకు మన ఆరోగ్యానికి కూడా మనం టైం ఇవ్వాలి. ఏదో అన్నిటి మీద ధ్యాసలో ఒత్తిడికి గురై మంచాల పడితే మనకు పెట్టేటోళ్ళు కూడా ఈ కాలాన్ని, ఎందుకంటే పెట్టేటోడు కానీ పువ్వులు పెట్టేటట్టు కూడా లేదు. అంటే ఎవ్వరు కూడా దేకకుండా అవుతాం. కాబట్టి మన ఆరోగ్యాన్ని కూడా మంచి టైం చేయాలి. మన ఆరోగ్యవంతమైన సమాజాన్ని నలుగురికి ఎడ్యుకేట్ చేయాలని కోరుకుంటూ మీ రమణాచారి. మొత్తం మీద ఈ యొక్క క్యాన్సర్ను సెల్ అబ్నార్మల్ సెల్ డివిజన్ మనం నార్మల్ చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటూ మీ రమణాచారి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. సర్వజన సుఖినో భవంతు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మిద్దాం. మనం ఆరోగ్యాలు, మనం ఎంత పనులు ఎంత బిజీ ఉన్నా కూడా పైసలు అయితే మనం తినం కదా, ఆరోగ్యం ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు ఏంటంటే బాగా డబ్బు సంపాదించింది అనుకో, బాగున్నది అనుకోండి, షుగరు, బీపీ, థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఉంటే చాలు, ఏం తింటాడు? పేదోని తిండి లెక్క మిల్లెట్స్ తినుడు, పేదోని తిండి లెక్క నీళ్ళు తాగి ఇంట్లో ఉండే పరిస్థితి వచ్చింది. కావున ఆరోగ్యమే మహాభాగ్యం. సెకండ్ మిగతా నా పర్సనల్ ఇంటెన్షన్. సర్వేజన సుఖినో భవంతు. అందరూ ఆనందంగా ఉండండి, అందరూ ఆరోగ్యవంతులుగా తయారు చేయండి. నేను మీ Ramanachari. Thank you so much. మీరు నా ఒక కుటుంబ సభ్యులు నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ విధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ ఆరోగ్య సమాచారాన్ని నలుగురికి షేర్ చేస్తూ అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. మీ శ్రేయోభిలాషి Ramanachari. Thank you so much.